మళ్ళీ ఈరోజు కూడా 5 రూపీస్ కాయిన్ దొరికిందన్నమాట. ఇది ఒక 5 రూపీస్. సో వాళ్ళు ఇక్కడ ఫుడ్ వండుకుంటున్నారు. సో మనకు కూడా కొన్నంత పడేస్తారు. కుమ్మి వెళ్తుమే. ఇదంతా ప్లేస్ చాలా డేంజర్గా ఉంది. ఏదైనా చూసుకుంటే మార్నింగ్ టైంలో చూసుకోవాలి. హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. సో ఆల్ ఇండియా ట్రావెలింగ్లో ఈరోజు కూడా మనం తిరుచెందూరు వెళ్ళబోతున్నాం అన్నమాట. సో మీకు చూపించాను కదా నిన్న. సో నేను స్టే చేసిన ప్లేస్ అయితే ఇదే. ఇది ఒక టెంపుల్ అన్నమాట. ఆల్రెడీ నేను చెప్పాను కదా, లోపల కుర్బజ స్వామివారు ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను చాలా బాగా చూసుకున్నారు. మరీ ముఖ్యంగా ఈ గుళ్ళో ఉన్న పూజారి అయితే ఇంకా బాగా చూసుకున్నారు. నిన్న పూజ చేసి నాకు బొట్టు పెట్టి వచ్చిన పని సక్సెస్ అవ్వాలని ఆశీర్వదించారు. సో ఈరోజు మార్నింగ్ కూడా సేమ్ ప్రాసెస్, పూజ చేసి అదేవిధంగా బొట్టు పెట్టి ఆశీర్వదించారు. సో ఇక్కడే స్నానం కూడా చేశాను లోపల. ఇంకేంటి మరి, మనం దగ్గర దగ్గరికి రోజైతే తిరుచెందూరు దగ్గరికి వెళ్ళొచ్చు. మన 70-80 కిలోమీటర్లు ఉందంతే. మనం ఒక 60 కిలోమీటర్లు వెళ్ళి ఈరోజు కూడా ఎక్కడ రెస్ట్ తీసుకొని రేపు మార్నింగ్ టెంపుల్ ఎక్స్పోర్ట్ చేద్దాం. ఇప్పుడు చాలా దూరం వచ్చాను కానీ ఎటు ఊరు తగలేదు, అంతా ఇలా ఎడారిలా ఉందన్నమాట నిర్మానుష్యంగా. చూసారుగా, నేను చెప్పానుగా, ఇదంతా మొత్తం ఎరుపు నేలలో ఎర్రగా ఉంటుంది, చాలా వరకు ఇలాగ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇటు వెదర్ ఓకే, ఇటు బాగానే ఉంది. ఇటువైపు చూస్తే ఉరుములు మెరుపులు చూసారుగా, ముబ్బేసింది. వర్షం మాత్రం పడ్డదంటే బుక్ అయిపోయినట్టే. యాక్చువల్ నాకు రెయిన్ కోట్ ఉంది కానీ బ్యాక్కే తీసుకోలేదు. బ్యాక్కి రెయిన్ కోట్ తీసుకోవాలి, అది కవర్ లాంటిది. దానివల్ల ఇబ్బంది అవుతుంది, ఎక్కడైనా వర్షం పడితే ఆగిపోవాల్సి వస్తుంది. అది దానికి కూడా ఒక కవర్ లాంటిది ఉంటే మనం రెయిన్ కోట్ వేసి దాన్ని కవర్ వేసి ఇంకా తొక్కకుండా పోవటమే. ఫుల్గా వర్షం పడుతుంది, జస్ట్ మనం సైడ్కి ఆగిపోయాం. ఈ వర్షంలో వెళ్తే ఇంక అంతే, పప్పు అయిపోతాం. సో ఈరోజు traveling కూడా మనకి పెద్దగా కలిసి వచ్చేలా లేదు, ఎంత దూరం ట్రావెల్ చేసేలా లేము. ఛే, సరే ఎలా అయితే ఏంది, మనకి all over India time limit పెట్టుకోలేదు కదా, 100 రోజులు, 200 రోజులు, 300 రోజులని. డబ్బులు ఉన్నంత వరకు తిరుగుదాం, ఒంట్లో ఒప్పుకున్నంత వరకు తిరుగుదాం.
ఇడ్లీ చూసారా, పొగలు పొగలు వచ్చేస్తున్నాయి, పొగలు చాలా హాట్ హాట్గా ఉన్నాయన్నమాట. మనకి డైలీ మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా ఇడ్లీ అన్నమాట. సో ఒక 6 ఇడ్లీ తింటే కడుపు నిండుతుంది. ఒక మధ్యాహ్నం ఒకటి మిల్స్ అన్నమాట, మిల్స్ are biryani. So idli తినేసి ఇడ్లీ కాస్ట్ ఎంతో చెప్తాను. అమ్మా టిఫిన్ నల్లా ఇరుకు. 6 ఇడ్లీ 60 అని చెప్పి 60 తీసుకుంది.
మహా దారుణం, దారుణం.
జస్ట్ మనం ఏం మాట్లాడలేదు ఇంకా. టిఫిన్ 65 రూపాయలు. ఓ my God. So ఇప్పుడు మనం జాగ్రత్త పడాలన్నమాట బడ్జెట్ విషయంలో. సరే మరి బాయ్. ఆల్రెడీ నేను వీడియోలో చూపించాను కదా ఉప్పు పండిస్తున్నారని. ఇంకో ఇక్కడ ఇవన్నీ ఉప్పు అన్నమాట, చూసారా, మొత్తం ఉప్పు అన్నమాట. సముద్ర పక్క ఏరియాలో ఉప్పు పండించక పప్పు పండిస్తారా ఏంది? అబ్బా వర్షం వచ్చేస్తుంది, తడిసిపోతున్నాను, బ్యాగ్ మొత్తం తడిసిపోయింది. మళ్ళీ ఉంటా మరి, బాయ్ బాయ్, మళ్ళీ వచ్చేస్తా.
3 hours later.
మళ్ళీ ఈరోజు కూడా 5 రూపీస్ కాయిన్ దొరికింది అన్నమాట. ఇది ఒక 5 రూపీస్, నిన్న ఒక 5 రూపీస్ దొరికింది, ఈరోజు ఒక 5 రూపీస్ దొరికింది అన్నమాట. ఎందుకో నాకు 5 రూపాయలు దొరుకుతున్నాయి. డబ్బులు కట్టన్న మూట దొరికితే బాగున్ను, సెట్ అయిపోతుంది లైఫ్.
Time to party. Let's party.
Hey guys, ఇప్పుడు టైం అయితే 5 అవుతుంది. సో మనం స్టే అయితే నెతికేసుకున్నాం. ఇంకో ఇది ఒక పల్లెటూరు అన్నమాట. అదొక చిన్న రోడ్డు, రోడ్డు పక్కనే టెంపుల్. ఇంకో టెంపుల్ బయట వ్యూ అయితే ఇలా ఉంది, చూసారా, చాలా బాగుంది. సో ఇక లోపలికి వెళ్ళి అమ్మవారిని చూపిస్తాను. అమ్మవారి పేరు వచ్చి ముత్తుమలమ్మ, అలాగే జంజలమ్మ అంట. ఇద్దరు ఉన్నారు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు అంట. సో అమ్మవారిని చూద్దాం రెండోసారి. ఇంకో చూసారా, ఇద్దరు అక్క చెల్లెళ్ళు అంట. అమ్మవార్లు ఇద్దరు సేమ్ ఒకేలా ఉన్నారు, చూసారా. ముత్తుమలమ్మ జంజలమ్మ బాగున్నారు కదా, సేమ్ ఇద్దరు ఒకేలా ఉన్నారు.
యాక్చువల్లీ ఇక్కడ ఈరోజు మన ఫుడ్ కూడా లోటు లేదనుకుంటా, ఎందుకంటే ఇక్కడ ఏదో వండుతున్నారు. సో మనకు కూడా కొన్ని అంత ఏదో కూడి పడేస్తారు, కుమ్మేయటమే. సో చూడండి ఇంకా సో ప్రిపేర్ చేస్తున్నారు, కట్ చేస్తున్నారు. అమ్మ ఫెస్టివలా? ఫెస్టివలా?
ஃபெஸ்டிவல் இல்லை, நாங்கள் கோயிலுக்கு போய் வந்தோம்.
ఆహా
அதனால சமைச்சு சாப்பிட்டு போகலான்னு வந்தோம்.
ఆహా. సో
திருச்செந்தூர், திருச்செந்தூர் முருகன்.
తిరుచెందూరు మురుగన్ టెంపుల్కా?
ஆ.
ఇప్పుడు మనం రేపు వెళ్దాం అనుకున్న తిరుచెందూరు టెంపుల్కి వీళ్ళు వెళ్ళొచ్చారంట జస్ట్ ఆ బస్సులో. సో వాళ్ళు ఇక్కడ ఫుడ్ వండుకుంటున్నారు. సో మనకు కూడా కొన్నంత పడేస్తారు, కుమ్మి వెళ్ళటమే. అల్లిపిచ్చేసింది తాడి చెట్లోంచి తాడిగా పడ్డది, అల్లిపోయాను. ఇది జ్వరమే ఇంక నాకు. సో ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అన్నమాట. ఇక్కడ ఏదో కొలను ఉందంట, చెరువు. నేను చెప్పాను కదా, రామేశ్వరం నుంచి తిరుచెందూరు వెళ్ళే రూట్లో ఎన్నైతే గ్రామాలు ఉన్నాయో, విలేజ్లు ఉన్నాయో, ప్రతి విలేజ్కు కూడా ఒక చెరువు ఉంటుందన్నమాట. నేను స్టే చేసిన ప్రతి గుడి దగ్గర కూడా మీకు చెరువులు చూపించాను. సో ఇక్కడ చెరువు లేదురా అనుకున్నా, కానీ చెరువు ఉందంట ఇక్కడ. సరే వెళ్ళమన్నారు ఇలాగా. సో ఇదిగో ప్లేస్ అయితే ఇట్లా ఉందన్నమాట. కొంచెం డేంజర్గానే ఉంది, జాగ్రత్త చూసుకుని వెళ్ళాలి. నెమలి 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 చూసారా? నెమలి అదిగో నెమలి కనపడ్డదా? ఆడ నెమలి దూకెచ్చుడు, ఇది దూకేసింది. ఇదంతా ప్లేస్ చాలా డేంజర్గా ఉంది. ఏదైనా చూసుకుంటే మార్నింగ్ టైంలో చూసుకోవాలి, నైట్ టైం అసలు నొక్కో నొక్కో రావద్దు ఇటు. ఇదిగో చెరువు ఇది, ఇదంతా పెద్ద చెరువు చూసారా, చాలా పెద్దగా ఉంది. చేపలు చేపలు చూసారా? ఇవన్నీ చేపలే, చేపలు చేపలు చేపలు. సో ఫస్ట్ మనం బట్టలు ఉతికేద్దాం. బట్టలు ఉతికేసిన తర్వాత చల్ల చల్లగా స్నానాలు చేసేద్దాం. జారిపోతుంది ఇదంతా, నాసట్టేసింది.
సో ఈరోజు వీడియో అయితే ఇంతే. సో వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.